నా పేరు సతీష్ అండి. కరుణాకర్ గారు నమస్కారం. 1893లో స్వామి వివేకానంద ప్రపంచ మహాసభలకు వెళ్ళినప్పుడు ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రపంచంలో క్రిస్టియానిటీయే గొప్ప అనేటిగానే చెప్పటానికి కాదే అన్ని మతాలను పిలిచారు. అయితే వివేకానందకే చిట్ట చివరి అవకాశం ఇచ్చారు. ఈలోపు వీళ్ళందరూ కూడా ఏం చెప్పేవాళ్ళు, డియర్ ఇది లేడీస్ అండ్ జెంటిల్మెన్ అన్ని ఉద్బోధించి చెప్పేవాళ్ళు, వాళ్ళ మత సిద్ధాంతాలన్నీ చెప్పేవాళ్ళు. కానీ స్వామి వివేకానంద చిట్ట చివరిలో లేచి dear brothers and sisters of America అనేసరికి 10 నిమిషాలు చప్పట్లాగల. అప్పుడు మన యొక్క వేదాల గురించి దాని గురించి అంత వివరంగా చెప్పారు. ఇక ఆ రోజు నుంచి ఇంకా మారిపోయింది హిందూ ధర్మం యొక్క గొప్పతనం అప్పుడు తెలిసింది బాగా. ఆయన అక్కడ అమెరికాలోనే మన ధర్మం యొక్క గొప్పతనం నిరూపించాడు. ఆ టైంలో వచ్చాడు ఆయన, అంటే బ్రిటిష్ వాళ్ళ పాలనలో వచ్చాడు ఆయన. ఆ టైంలో అవసరమైంది ఆయన వచ్చారు. ఇప్పుడు ఈ టైంలో ఈ విధంగా ఎదుర్కోవడం అంటే మన ధర్మం గొప్పతనం మనకు తెలుసు, కానీ అది ఎలా ఎదుర్కోవాలో తెలియట్లా.